బెల్లంపల్లి మున్సిపాలిటీలోని బెల్లంపల్లి బీఆర్ఎస్ పట్టణ ప్రెసిడెంట్ 14వ వార్డు కౌన్సిలర్ బొడ్డు నారాయణ, 24వ వార్డు కౌన్సిలర్ దామర శ్రీనివాస్, 26వ కౌన్సిలర్ పోతరాజుల లీలా మంగమూర్తి బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభచితం దినమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బెల్లంపల్లి 34 వార్డులలో ఉండే బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ఇక్కడున్న సోదరులందరూ నన్ను ఎమ్మెల్యేగా చేసిన తర్వాత బెల్లంపల్లి అభివృద్ధి చేసే కార్యక్రమానికి మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాన్ని మొన్ననే పెద్ద ఎత్తున ఇతర పార్టీ సోదరులు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కామని ఇచ్చిన విశ్వాసాన్ని ఇవాళ నేను యావత్ బెల్లంపల్లి కాదు మొత్తం తెలంగాణలో ఉన్న ఎవరెవరు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని వచ్చి జాయిన్ అవుతారో వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నా. నేనేమంటున్నా, ఫ్యూచర్లో మనం బెల్లంపల్లి ఇప్పటిదాకా 30 ఏళ్ళ సంది కాని పనులు ఎప్పుడే మా దామర శ్రీనివాసు, పెద్దలు బొడ్డు నారాయణ గారు, లీలమ్మ వచ్చినందుకు మళ్ళొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. దాంతోపాటు మనకున్న 34 వార్డులల్లో దగ్గర దగ్గర 20 మంది ఉన్నారు. 20కి వెళ్ళి 18, 17 నుంచి 18 మంది ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక విశ్వాసం ఇప్పించదలుచుకున్నా. మీరందరూ కలిసికట్టి కోఆపరేట్ చేసుకొని మన బెల్లంపల్లి ముందే బీదకరమైన కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధి చేసే బాధ్యత చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మీ అందరు కోఆపరేషన్ చేసే బాధ్యత కూడా ఉన్నది. నేను అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను మీ అందరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మళ్ళీ కాపాడుకుంటూ మన బెల్లంపల్లిని కాపాడాలంటే ప్రత్యేకంగా అందరు కోఆపరేషన్ చాలా అవసరం ఉన్నది. నేను ఒక్కొనే కలిసి ఈ పని చేయాలంటే కష్టము. అందుకోసం నేను అందరికీ ఒక విశ్వాసం ఇప్పిస్తున్నా, మనం కలిసికట్టి పని చేసుకుందాం. ఈ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మా తమ్ముడు ఆయన కొడుకు ప్రత్యేకంగా వంశీకృష్ణ గారు దాన్ని తీసుకుపోయి మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే, మాకు ఢిల్లీలో మా పలుకుబడి ఉన్నది, దాన్ని మస్తుగా ఇస్తమాలు చేసుకొని జనాలకు సేవ చేయడానికి వచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి మన బెల్లంపల్లిని కాపాడుకుంటూ దగ్గర దగ్గర నేను ఇచ్చిన మాటను ఇప్పుడే మీరు ఇచ్చిన విశ్వాసాన్ని చూసి ఆల్రెడీ ఒక రోడ్ వేయించేసిన, మన ఉన్న చామనపల్లి గ్రామంలో కూడా 23 కోట్లతోనే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేపించేసిన, అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. ఈ కోడుతోని 2 నెలల సంది నేనేం పనిచేసే పొజిషన్లో లేను. కొంచెం దయచేసి ఇది ఒక్కటి అర్థం చేసుకోమని ప్రజలందరికీ నేను కోరుకుంటున్నా. పొద్దు ముంగటున్న మనకు మంచి లైఫ్ ఫ్యూచర్ నేను మళ్ళొకసారి ఉన్న ప్రజలకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, కౌన్సిలర్లను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పెద్ద పిక్చర్ చూడండి. అయిపోయింది ఎలక్షన్ ముందున్న మన విభేదాలు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లెవెల్ ప్రభుత్వంలో వచ్చింది. అందరం కోఆపరేట్ చేసుకొని పని చేసుకుంటే మనం బెల్లంపల్లిని పెద్ద ఎత్తున సుధారించవచ్చు. ఆ మురికి వాగులు అవన్నీ తీయొచ్చు, రోడ్లు తీయొచ్చు. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ చేయనికే ఆ గోదావరి నీళ్లు తీసుకురానికి తీసుకున్న ప్రాజెక్ట్ కూడా పైప్ లైన్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. అంటే దానికి ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుంటున్నా. అతి తొందరగా జూన్ జూలైలోనే దాన్ని ప్రారంభం చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నా.
నేను మళ్ళొక్కసారి అపీల్ చేస్తున్నా, మనకున్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మన 34 వార్డులలో ఉన్న కౌన్సిలర్లకు మీరు ఆలోచించండి. మనం ప్రాక్టికల్గా ప్రొఫెషనల్గా వర్క్ చేసే మా కుటుంబము మీ అందరితో కోఆపరేట్ చేసి, మీ కోఆపరేషన్ ఎందుకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా అంటే, ఏ కౌన్సిలర్ అయినా కానీ ఏ వార్డులో అయినా కానీ ఆయనకున్న కెపాసిటీతో ప్రకారంగా ప్రజల విశ్వాసాన్ని పొంది ముంగడబోయే కార్యక్రమాన్ని పెట్టుకుందామని మీ అందరితో కోరుకుంటూ, ఇవాళ ప్రత్యేకంగా మా శ్రీనివాసు పెద్దలు బొడ్డు నారాయణ గారు నీలమ్మ వచ్చినందుకు వాళ్ళకు చేతులు జోడించి నమస్కరిస్తూ, తక్కువ కౌన్సిలర్లను కూడా మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ జాయిన్ అస్. అందరం కలిసికట్టి ఐకమత్యమై పనిచేస్తామని ఒక విశ్వాసంతో సెలవు తీసుకుంటున్నాం.